మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కంటాయపాలెం గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ ఈరబోయిన రమేష్ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో విధులు నిర్వహించుకుని తిరిగి తన స్వగృహం అయిన కంటాయాపాలెం గ్రామానికి తన ద్విచక్ర వాహనంపై వెళ్తున్న క్రమంలో తొర్రూరు మున్సిపాలిటీ సిబ్బంది రోడ్డు ప్రక్కన వేసిన చెత్త వల్ల రమేష్ యొక్క ద్విచక్ర వాహనం చెత్త పరుపుకు తట్టుకొని కింద పడిపోవడంతో తలకు తీవ్రమైన గాయాలయ్యాయి. గుర్తించిన స్థానికులు పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమించడంతో వరంగల్లోని ఎంజీఎంకు తరలించగా చికిత్స పొందు అక్కడ మృతి చెందాడు. మృతునికి భార్య రచన, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈజీఎస్ లో రోజువారీ కూలీగా నిర్వహిస్తున్న రమేష్ మృతి చెందడంతో వారి కుటుంబం రోడ్డున పడింది. తొర్రూరు మున్సిపాలిటీ సిబ్బంది చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్లే ప్రమాదం జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి తగు న్యాయం చేయాలని కోరుతున్నారు. బాధిత కుటుంబానికి మున్సిపల్ అధికారులు పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని సిపిఎం పార్టీ గ్రామ నాయకులు మరియు గ్రామస్తులు డిమాండ్ చేశారు.
నా నాయన అప్పుడు తెలిసిందా నాయన? అప్పుడు మాట్లాడిందా నాయన? నా నాయన, ఓ నా నాయన, ఓ నా నాయన, ఏం దొంగతనం చేసినావు కొడుకా? ఓ నాయన, చేయరాని దొంగతనం చేసినావా నా నాయన?
కంటాయపాలెం గ్రామ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈజీఎస్ వర్క్లో ఫీల్ కంటాయపాలెం ఈజీఎస్ వర్క్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి ఈరబోయిన రమేష్ గారు విధి నిర్వహణలో భాగంగా ఎంపీడీ ఆఫీసులో సాయంత్రం వేళ పని ముగించుకొని కంటాయపాలెం వస్తున్న క్రమంలో మున్సిపాలిటీ అధికారులు నిర్లక్ష్యంగా వదిలేసినటువంటి ఒక పరుపు అతని బండికి తట్టుకొని అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈ మరణం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత మున్సిపాలిటీ అధికారులు తీసుకోవాలని, లేని యెడల మా గ్రామ ప్రజలు మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నాను అలాగే రాస్తారోకో నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. కావున మున్సిపాలిటీ చైర్మన్ గారు అలాగే కమిషనర్ గారు దీని మీద చొరవ తీసుకొని మృతుని కుటుంబానికి మీ తరపున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుచున్నాం. రమేష్ గారి కుటుంబం యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. నివసించడానికి ఇల్లు కూడా లేదు. ఉన్న పాత ఇల్లు కూడా గత వర్షాల్లో పూర్తిగా కూలిపోవడం జరిగింది. వారు కిరాయిలలోనే నివాసం ఉంటున్నారు. తల్లిదండ్రులు ఒదిక్కున ఆ రమేష్ గారు ఒదిక్కున కిరాయి ఉండడం జరిగింది. అతనికి చిన్న పాపలు ఇద్దరు అతి చిన్న వయసులో ఉండడం జరిగింది. అమ్మాయి చిన్న అమ్మాయి. వీళ్ళ భవిష్యత్తును ఆలోచించి మున్సిపాలిటీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సంబంధిత అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పాలకుర్తి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వారి యొక్క కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు చెప్పిన వాళ్ళు నాకు. ఈ కుటుంబానికి ఇద్దరు ఆడపిల్ల వాళ్ళు, అందులో చిన్నమ్మాయికి హార్ట్ డిసీజ్ కూడా ఉంది. దాన్ని కూడా మీరు గమనించి ఆ కుటుంబాన్ని అనేక విధాలుగా మీకు తోచిన విధంగా ఆదుకోవాలని కోరుచున్నాం. ఈ విధంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని వాళ్ళ భార్యకు ఇవ్వవలసిందిగా కూడా మరోసారి కోరడం జరుగుతుంది.